Samartha Sadguru Sainath మహారాజుకి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నన్ను తలుచుకుని ఈ మూడు పువ్వులలో ఒక పువ్వు తాకు, నీకు కలగబోయే అదృష్టం గురించి ఇప్పుడు విని తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తెచ్చాడండి. మన ముందు బాబాగారు మూడు పువ్వులు పెట్టారు. ఒకటి రోజా, రెండు తామర, మూడు మందారం. ఈ మూడు పువ్వుల్లో ఒక పువ్వు అనేది తాకండి, మీకు కలగబోయే అదృష్టం ఎలా ఉంటుంది అని బాబాగారి మాటల్లోనే విందామా. మొట్టమొదటిది రోజా. రోజా పువ్వు ఎవరైతే అనుకున్నారో వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెప్తున్నారు. బిడ్డ, రోజా పువ్వుని తాకిన నువ్వు నీ ఇంట్లో విజయదేవత నివాసం ఉంటుంది. విజయదేవత ఎవరి ఇంటిలో కూడా అంత సులభంగా నిలవదు. కానీ నీ బాబా నేను నీ ఇంటికి పంపాను. ఇక నుంచి కొన్ని పరీక్షలు నువ్వు ఎదుర్కోబోతున్నావు. అవి ఏంటి బాబా అని భయపడవద్దు. పాలను కాచి తోడు వేస్తేనే కదా పెరుగవుతుంది. అలాగే కష్టపడితేనే సుఖం వస్తుంది, శ్రమిస్తేనే విజయం వస్తుంది, కష్టం ఇస్తేనే దానికి ఫలితం వస్తుంది అంటారు. అందుకనే కష్టాన్ని చూసి భయపడవద్దు. ఇదే జీవిత సారాంశం. అర్థం చేసుకుని నడువు. నీలో శక్తిని గురించి నీకు తెలీదు. నీలో శక్తిని గుర్తించి కష్టపడి ఎప్పుడూ లేని అదృష్టాన్ని అందుకోవాలి తల్లి. రోజాని తాకిన నువ్వు ఒక నిజం చెబుతాను నీకు. ఈ రోజాని కొయ్యాలి అంటే ముళ్ళు అనే కష్టాన్ని తాకాలి కదా. రోజా అందంగా ఉంటుంది, కానీ ఆ రోజా పువ్వుని దక్కించుకోవాలి అంటే ఆ ముళ్ళుని కొంచెం ఆ సమస్యని దాటాల్సిందే. అంటే అందం పక్కన ఆ ముళ్ళు ఎలా ఉందో సుఖం పక్కన కష్టం అలా తొంగి చూస్తూ ఉంటుంది. కాబట్టి ఆ కష్టాన్ని, బాధని, చిక్కుల్ని నువ్వు దాటాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలాగే విజయం కోరుకుంటే శ్రమపడు, కష్టపడు. నీ శ్రమకు తగ్గ ఫలితం తప్పక దక్కుతుంది. ఉలి దెబ్బకు ఓర్చుకుంటేనే కదా రాయి శిల్పం అవుతుంది. అలాగే కష్టాన్ని తట్టుకుంటూనే ఆనందం వస్తుంది. కష్టం వస్తే దానిని తట్టుకునే శక్తిని నీకు నేను అందిస్తాను. ఓడిపోతే చిన్నతనంగానో లేదా అవమానంగానో తీసుకోవద్దు. అదొక ఓటమి అనేది ఒక పాఠంగా తీసుకో. ఇప్పుడు ఓడిపోయావు అంటే ఈ ప్రయత్నం ఫలించలేదు, మరొక ప్రయత్నం నువ్వు ప్రయత్నించాలి అని గుర్తుంచుకో. ఓడితే అనుభవం, గెలిస్తే ఆనందం, గౌరవం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా నీ జీవితంలో విజయం వస్తుందని నమ్మకంతో ఉండు. నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ సాయిని ప్రార్థిస్తున్నావు కదా, ఈ సాయి ఆశీర్వాదంతో నీ కష్టానికి తగ్గ ఫలితం అతి త్వరలో అందుకుంటావు. ఇక దేనికి కూడా నువ్వు చింతించొద్దు అని చెప్పి బాబాగారు రోజా పువ్వుని ఎవరైతే తాకారో వారికి తెలియజేశారండి. ఇక రెండవది తామర. బిడ్డ, తామర కోరుకున్న నువ్వు కొత్త దారిని ఏర్పరచుకున్నావు. ఏంటి బాబా ఆ దారి అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. ప్రతిరోజు నిద్రలేవగానే ఉదయం ఈరోజు నాదైతే బాగుంటుంది, నేను అనుకునేవన్నీ జరిగితే బాగుంటుంది అని అనుకుంటావు కదా. ఇప్పటి వరకు నీ దారి వేరు, ఇక నుంచి నువ్వు వెళ్ళే దారి వేసేది నేను. ఇప్పటి వరకు జరిగింది మర్చిపో, కొత్త దారి నీ కోసం ఉంది అని గుర్తుంచుకో. అందులో ఎలాంటి అడ్డంకులు ఉండవు. ఎందువల్లంటే నువ్వు నమ్ముకున్న ఈ బాబా ఆ దారి వేశాను కాబట్టి. నీ ఎదురుచూపులు సులభంగా ముగిస్తాను. నువ్వు ఆశపడిందంతా తామరాకులో పెట్టి నీకు ఇస్తాను తల్లి. నువ్వు కోరింది ప్రతీదీ నీ చేతిలో చేరుస్తాను. నీ ఆశలు, నువ్వు కన్న కలలు అన్నీ నెరవేరుస్తాను. సిరి సంపదలతో నిన్ను ఏలేలా చేస్తాను. నిన్ను అందరూ వెతుక్కుంటూ వచ్చే రోజులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపడేలా ఆనందంగా మంచి ఎత్తుకు నిన్ను ఎదిగేలా చేస్తాను. నీకు తెలియకుండానే నీ దగ్గరకు అన్నీ చేరుస్తూనే ఉన్నానమ్మా. నీ బాబాని నీ దగ్గరకు చేరుతున్నాను. ఇక నీకేం కావాలి చెప్పు. నేను ఉన్న చోట సిరి సంపదలకు లోటుండదు, ఆనందంగా ఉంటావు. నీ మనసులోని బాధ నా పాదాల చెంత వదిలి ప్రశాంతంగా ఉండు బిడ్డా. నువ్వు పెట్టిన భారం నేను మోస్తాను కదా. సంతోషంగా జీవించటానికి కావలసిన అవకాశం రాలేదు అని ఎదురు చూస్తూ ఉన్నావు. అందరికీ ఆ అవకాశాలు రావు, కానీ నీ ఇంటికి ఈ సాయిని నీ కోసం తీసుకొచ్చాను. నీకు వచ్చిన మంచి అవకాశాన్ని పంపిస్తున్నాను, వదులుకోవద్దు బిడ్డ. నీ జీవితం కష్టపడటానికి, కన్నీరు కార్చడానికి నువ్వు పుట్టలేదు. సంతోషంగా జీవించటానికే నిన్ను పుట్టించాను. ఏమిస్తున్నాను, ఏం తీసుకుంటున్నాను అనే దానినే నీ జీవితం ఉంటుంది. నీకు కూడా జీవితంలో సంతోషం ఉంటుంది అనే నమ్మకం నీకు కలిగేలా నేను చేస్తాను. కానీ ఎలా అనుకోవద్దు. ఒక చెట్టు వేర్లతో తన చెట్టును ఎలాగైతే పెరిగేలా చేస్తుందో అలాగే నా మీద నమ్మకాన్ని నువ్వు పెట్టుకుంటే నిన్ను ఎదిగేలా నేను చేస్తాను. నీ ఎదురు చూపులు ఫలించేలా చేస్తాను. అలసిపోయిన నీ జీవితం సంతోషంగా మారుస్తాను. గెలుపు అనే దారిలో నిన్ను నడిపిస్తాను తల్లి అని బాబాగారు తామర పువ్వు ఎవరైతే అనుకున్నారో తామర పువ్వు అనుకున్న వాళ్ళకి చెప్పారండి. ఇక ఆఖరిది మందారం. మందారం ఎవరైతే అనుకున్నారో మందారం వాళ్ళకి బాబాగారు ఇస్తున్న సందేశం, బిడ్డ మందారం తాకావు కదా, మందారం పువ్వును తాకిన నా బిడ్డ ఈరోజు ఒక శుభవార్తను వింటావు. ఆ వార్త నీ మనసుకు నచ్చి ఆనందాన్ని ఇస్తుంది. ఈ శుభవార్త కోసం ఎన్నో రోజులు ఎదురు చూశావు. వినాలని మంచి వార్త ఎప్పుడు వస్తుందా అని ఆనందంలో మురిసిపోవాలి అని ఎదురు చూస్తూ ఉన్నావు. నీ మనసుకు ఆనందించే వార్త నీకు అందచేస్తాను. అంటే మంచి అలాంటి మందార పువ్వుని తాకావు కదా, నీకు మంచి రోజులు ప్రారంభమయ్యావి. శుభాన్ని కలిగించే మందార పువ్వు నీ జీవితంలో వచ్చింది అంటే నీకు శుభం కలగటం తథ్యం. ఎందువల్లంటే ప్రతి మంగళ కార్యాలకి, శుభకార్యాలకి మందార పువ్వు ఎంతో శ్రేష్టం, ఎంతో దైవ ఎందరో దైవాలకు కూడా మందార పువ్వు అంటే ఎంతో ప్రీతి బిడ్డ. అలాంటి మందార పువ్వుని దాకావు. నీ జీవితం మంచిగా మార్చి నీ దారికి నీకు శుభవార్తలుగా అందచేస్తాను. నీ జీవితంలో మంచి అడుగుపెట్టింది అని గుర్తుంచుకో. సంతోషాలు వెలుజులుతాయి అని గుర్తుంచుకో. సమాజంలో నీకు గౌరవం మరింత పెరుగుతుంది. మానసికంగా మంచి ఆనందం కలిగే వార్త నీకు వినేలా చేస్తాను. ఇంతవరకు నీ ఆరోగ్యం బాగోలేదు కదా, ఇక నీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా కుదుటపడినట్టే. నీకు అన్ని విధాల అనుకూలమైన కాలం అని చెప్పి నేను చెప్తున్నాను. నీకు ధన ఆదాయం కూడా తప్పకుండా పెరుగుతుంది తల్లి. కావాల్సిన ధనం నీకు అందుతుంది. ఇక ధన కష్టం కూడా నీకు తీరిపోయినట్టే. మంచితనం చూసి గౌరవించే రోజులు పోయాయి. ధనాన్ని చూసి గౌరవించే రోజులే ఇప్పుడు ఎక్కువగా వచ్చాయి. కాబట్టి ఆ ధనాన్ని కూడా నీకు తప్పకుండా అందిస్తాను. ఇక ఎన్నో రోజుల నుంచి ఏ వార్త కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ వార్తని నీకు పువ్వుల్లో పెట్టి అందిస్తాను తల్లి. నీ కుటుంబం మొత్తం ఆనందంగా ఉండాలనేదే కదా నీ ఆశ, అది తప్పకుండా నెరవేరుతాను. మందారమే ఆనందాన్ని పంపుతుంది. ఇక నీకు జీవితానికి వచ్చిన కష్టం ఏమీ లేదు. నీవు తాకిందల్లా బంగారం అయ్యే రోజులు ఆసన్నమైంది కాబట్టి ఇక దేనికి చింతించక ప్రశాంతంగా ఉండు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క. కాబట్టి ఈ బాబా తలుచుకుంటూ ప్రశాంతంగా నిద్రించు, నీకు అంతా శుభం కలుగుతుంది అని మనకు ఈ మూడు పువ్వులు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సందేశాలు అనండి. మీరు ఏ పువ్వు తాకారో మన ఛానల్లో కామెంట్లో కూడా తెలియచేయండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి వారి వారి అభిష్టాలు తప్పకుండా నెరవేరి ఆయన ఆశీర్వాదం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది సాయి భక్తులకు తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి బాబాగారి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.